Praise lord. మరొక మారు దేవుడు ఈ సాయంకాల సమయంలో మరొకసారి మనతో మాట్లాడుతూ ఆయన కృపా కనికరములు మనకు దయచేస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయనకు వందనాలు చెల్లించుకుంటూ, స్తోత్రాలు చెల్లించుకుంటూ, మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈ సమయంలో ఈ అంశాన్ని మనం చూసుకున్నట్లయితే నిష్కపటమైన జీవితము, నిష్కపటమైన జీవితము. యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 47వ వచనం నుంచి 48వ వచనాలు కొన్ని చదువుకున్నట్లయితే మనకు క్లియర్ గా అర్థమవుతూ ఉంటుంది. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూసి, యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూసి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలుడని, ఇతని యందు ఏ కపటము లేదని అతనిని గూర్చి చెప్పి ఉన్నాడు. ఏ కపటము లేదు ఇశ్రాయేలీయులు అని ఆయన చెప్పుతూ ఉంటున్నాడు. ఈ దినాలలో మనుషులు ప్రతి ఒక్కరు కూడా మనం చూస్తూనే ఉంటున్నాం. ఆత్మీయతలో ఎదుగుటలో తక్కువ, కపటము ద్వేషములో ఎక్కువగా ఉంటున్నారు. కనుక దేవుడు కలంటే అలాంటి స్వభావము దేవునికి లేదు. దేవుడు ప్రతి ఒక్క మానవుని ప్రేమిస్తూ ఉంటున్నాడు, ప్రతి ఒక్కరిని నడిపిస్తూ ఉంటున్నాడు. ఆయన నతానియేలును చూచి, ప్రభువు నతానియేలును చూచి అతని ఆత్మీయ స్థితి ఈ విధముగా అంచనా వేసి ఉంటున్నాడు. అతని ఆత్మీయ స్థితిని గ్రహించినాడు. అతను ఎలా ఉంటున్నాడో తెలుసుకున్నాడు. ఇంకా ఆయన శిష్యునిగా మారక ముందే నతానియేలు గురించి ప్రభు అంటున్నాడు, యేసు అతని గురించి చెప్పడము చాలా వింతగా అనిపిస్తూ ఉంది. నతానియేలును గూర్చి ఆయన పలుకుతూ ఉన్నాడు. నతానియేలు ఎటువంటి వాడు? నతానియేలు గురించి ప్రభుకి ఎలా తెలుసు? చెట్టు మీద ఎక్కి కూర్చున్న జక్కయ్య గురించి ప్రభువుకు తెలియదా? ఉదాహరణగా చూసుకున్నట్లయితే యేసు ప్రభువుని చూడాలని తలంచినటువంటి జక్కయ్య క్రింద నిలబడి చూస్తే ప్రభువు కనపడడు అని చెప్పి ఆయన చెట్టు మీద ఎక్కి కూర్చొని ప్రభువును చూస్తూ ఉన్నాడు. కానీ జక్కయ్య విషయము ప్రభుకి తెలుసు. కనుకనే జక్కయ్యను చెట్టు దిగిరా, నేను ఈరోజు నీ ఇంట బస చేసేదను అని దేవుడు మాట్లాడిన పలుకులు మాటలు బైబిల్లో మనం చూస్తూనే ఉంటున్నాం. కానీ ప్రభు అంటున్నాడు, ఒక వ్యక్తి దేవుని వాక్యమునకు లోబడి భయముతో వణుకుతో దేవుని ఎదుట నడుచుకోవాలని తన హృదయములో నిశ్చయించినాడు. అతడు దేవుణ్ణి చూచినప్పుడు భయముతో వణుకుతో తన హృదయములో నిశ్చయించుకున్నాడు, నడుచుకోవాలా అని నిశ్చయించుకున్నాడు. దేవుని ఆత్మ అతనిని శుద్ధీకరించి ఉన్నది. మరి దేవుడంటే ఎంతమందికి భయం ఉన్నది? దేవుడంటే ఎంతమంది భయపడుతూ ఉంటున్నారు? దేవుని యందు మరి అతని యందు భయముతో మంచి హృదయముతో ఉండాలని తలంచుతూ ఉంటారో అట్టి వారి పట్ల దేవుడు వారి హృదయాన్ని ఇంకా శుద్ధిపరిచి అతనిని యేసునద్దకు నడిపిస్తూ ఉంటాడు. చూడండి, మొదట నువ్వు యేసు ప్రభువుని నమ్మినప్పుడు నీలో భయము వణుకు ఉండాలి. ఈ దినాలలో భయము వణుకు కాదు, కానీ పరిపాలన రీతిగా జీవిస్తూ ఉంటున్నారు. దేవుడంటే భయం లేదు, భక్తి లేదు, ఇష్టానుసారమైనటువంటి జీవితంలో జీవిస్తూ ఉంటారు. అంతేకాదు, ఇతరులని కమాండ్ చేయడము, ఇతరులను గద్దించడము, ఇతరులని అసూయ స్వభావముతో చూడడం, ఇది సేవా దృక్పథాన్ని పక్కన పెట్టి అనేక రీతులుగా రెచ్చిపోతున్నటువంటి సేవ. దేవునికి భయపడరు, వణుకు ఉండదు, ఆయన పట్ల వినయము విధేయత కలిగి ఉండరు. కనుకనే దేవుడు నతానియేలును గురించి చెప్తూ ఉంటున్నాడు. నతానియేలు హృదయ స్థితిని చూచిన అదే యేసు ప్రభువు నిన్ను కూడా ఎరుగును. నతానియేలు హృదయాన్ని పరిశీలించినటువంటి దేవుడు నీ హృదయాన్ని పరిశీలిస్తూ ఉంటాడు. నీ హృదయములో ఏమి దాగి ఉన్నదో, నీ హృదయంలో ఎలాంటి తలంపులు ఉన్నావో వాటిని గ్రహిస్తూ ఉంటాడు. అలాంటి అసూయ స్వభావము దేవునికి లేదు. కానీ హృదయాలను పరిశీలించే దేవుడై ఉంటున్నాడు, హృదయమును గద్దించే దేవుడై ఉంటున్నాడు. మరి దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలను దేవుడు సేదతీర్చే దేవుడై ఉంటున్నాడు, వారితో మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. అది గమనిస్తా లేరు. కనుకనే మనము చూసినట్లయితే సాధారణంగా గొప్ప స్థాయిలో ఉన్నటువంటి నాయకులు వారి చుట్టూ జనాంగము ఎంతో మంది ఉంటారు. కానీ దేవుడు ఒక మానవ రూపముగా ఈ లోకంలో వచ్చి సాధారణ స్థితిలో ఆయన జీవించినాడంటే మనకంటే ఆయన ఎంత గొప్పవాడో మనకు అర్థమవుతూ ఉంటున్నది. నిజముగా నీ హృదయంలో ఎలాంటి చెడు లేనప్పుడు దేవుడు నిన్ను ఎన్నుకోబడతాడు. నిన్ను ఎంచుకొని నీతో ఆయన కార్యాలను, సేవను జరిగించుకుంటూ ఉంటాడు. అదే నతానియేలు విషయంలో జరిగినటువంటి సంగతి. కనుక మనము చూసినట్లయితే సజీవుడైన దేవునిని ఎవ్వరు కూడా మోసము చేయలేరు, దేవుణ్ణి మోసపరచలేరు. మానవులని మోసపరుస్తూ ఉంటున్నారు. ప్రతి విషయంలో మానవుడు మోసపోతూనే ఉంటున్నాడు. ఒకరి చేతిలో మోసపోవడం, అదే దేవుని యందు ఉన్నట్లయితే నిన్ను మోసము చేయలేరు. ఒకవేళ మోసము చేసినా ఆ శాపము వారికే తగులుతూ ఉంటున్నది. కనుక మోసము చేయలేరు. నీ హృదయ పరిస్థితిని బట్టి నీవు ఎన్నుకోబడతావు. నీ హృదయ ఆలోచనలు బట్టి, నీ హృదయ మనస్సును బట్టి, నీ హృదయ పరిస్థితిని బట్టి దేవుడు నిన్ను వాడుకుంటూ ఉంటాడు. ఎక్కడో అడవిలో పెరిగిన దావీదుని దేవుడు ఎన్నుకోలేదా? దావీదు అడవిలోనే జీవించినాడు. ఈట వాయించుకొనుచు మృగాల మధ్య ఆయన జీవించినాడు. దేవుడు ఉన్నటువంటి వారి అన్నదమ్ములలో ఎవ్వరిని ఎంచుకోలేదు, కానీ దావీదును మాత్రమే ఇంకొక కుమారుడు ఉన్నాడు, అతనిని పిలువమని చెప్పి దావీదునే ఎంచుకున్నాడు. చూడండి, దావీదు ఉన్నాడని మనుషులకు తెలుసు, వారి తల్లిదండ్రులకు తెలుసు, కానీ దావీదు ఉన్నాడని దేవుడికి తెలియదా? తెలుసు. దావీదు ఉన్నాడని తెలుసు కనుకనే దావీదుని పిలిచి దేవుడు ఎంచుకొని దావీదును ఉన్నత స్థాయిలో నిలబెట్టినాడు. దావీదు మొదట యథార్థంగా జీవించినాడు, యథార్థంగా ఉన్నాడు. కనుకనే అలాంటి ఎన్నిక లేనటువంటి వ్యక్తులను దేవుడు ఏర్పరచుకుంటూ ఉంటున్నాడు. కనుక నేను మాట్లాడినప్పుడెల్లా చాలా మంది వారి హృదయ స్థితిని తెలియజేయడం వల్ల వారి హృదయ ఆలోచనలు ఎలా ఉంటాయో దేవుడికి తెలుసు, వారి తలంపులు ఎలా ఉంటాయో దేవుడికి తెలుసు. కపటమైనది, మోసకరమైనది, ఎంతో చెడ్డదైనది వారి వారి హృదయములు దేవుడికి తెలుసు. నువ్వు మమ్మల్ని మోసము చేయవచ్చు, ఇతరులను మోసము చేయవచ్చు. నీ హృదయాన్ని దెబ్బ కొట్టే దేవుడు వెనక ఉన్నాడని మరొకసారి జ్ఞాపకం చేసుకో అని దేవుడితో మాట్లాడుతూ, దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుకనే ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించుము. ఆయన మన మధ్య ఉన్నాడు కనుక ఆయన ప్రతిదీ చూస్తూనే ఉంటున్నాడు. లేనివారని కాదు, ఉన్నవారని కాదు, ధనికులు ధనవంతులు ఎంతో మంది లోకంలో జీవించవచ్చు. పుట్టుకతో ఎవడు ధనవంతుడు కాదు, పుట్టుకతో ఎవడు దరిద్రుడు కాదు, పుట్టుకతోనే ఎవడు పేదవాడు కాదు. ఈ లోకంలో వచ్చినప్పుడు మాత్రమే అలాంటి స్థితిలో ఉంటూ ఉంటున్నారు. కనుక ఆలోచించుకొనుడి. ప్రతి విషయములోని మానవ హృదయము పరిశీలిస్తూనే ఉంటున్నాడు. మానవ హృదయ పరిస్థితి ఎంత క్లిష్టమైన పరిస్థితో మనము చూస్తూ ఉంటున్నాం. లోకంలో ఎంతో మంది జీవిస్తూ ఉంటున్నారు. మోసాలు, అబద్ధాలు, నేరాలు, దొంగతనాలు, ఒకరికి ఒక పని చేసి పెట్టాలంటే లంచాలు, ఇలా ఎన్నో ఎన్నో అక్రమాలు జరుగుతూ ఉంటున్నాయి, అన్యాయాలు జరుగుతూ ఉంటున్నాయి. దాన్ని అరికట్టలేని వారు లేరు. మోసము పెరిగిపోతూ ఉంటున్నది, అబద్ధాలు పెరిగిపోతూ ఉంటున్నది. దేవుడు చూస్తూ కనిపెట్టుచూ ఉంటున్నాడు. ఒక సమయము దినము వచ్చినప్పుడు నిన్ను పాతాళానికి అణిచివేసే దేవుడై ఉంటున్నాడు. కనుక ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు హృదయాన్ని పరిశీలిస్తూ ఉంటున్నాడు. నీ హృదయములో ఏమి దాగి ఉన్నవో. ఈ మధ్య మనం ఒక సంఘటన కూడా చూసి ఉంటున్నాము. కనుక ఎలాంటి క్రూరమైన వ్యక్తుల మధ్య జీవిస్తూ ఉంటున్నామో దేవునికి బాగా తెలుసు. అసూయలు, కక్షలు, పగలు తీర్చుకోవడానికే సేవ చేస్తూ ఉంటున్నారా? మనుషుల మీద తీర్చుకోవచ్చు, కానీ దేవుడు ఒక్కడున్నాడు. ఆయన అంతము అంతయు చూచుచూ ఉంటున్నాడు. అణిచబడి ఉంటున్నది, వారు అణిచివేయబడుతూ ఉంటున్నారు. అలాగునే దురాశ, ధనాశ, లోభత్వము అను లోతైన ఆశలు ఉండుట వలన, లోతైన ఆశలు ఉన్నవాడే మరీ మరీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇంకా సమకూర్చుకోవాలి, ఇంకా ఇంకా దాచిపెట్టాలి అని ఆలోచనలో మునిగిపోతూ ఉంటారు. ఈ లోకములో ఎంత ధనము, ధాన్యము, మోసము దాచుకున్నా అది ఒకనాటికి చిబటల పాలైపోతూ ఉంటున్నది. కనుక అపజయాలు పాలవుతూ ఉంటారు.
నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా పాపముల ద్వారా, అసూయ ద్వారా దేవుడు పాతాళానికి అణిచివేస్తూ ఉంటాడని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు వాక్యము ద్వారా. వీటి నుండి జయము పొందాలని ఎంత ప్రయాసపడుతూ ఉంటారో, జయించాలని ప్రయాసపడుతూ ఉంటారు, దోచుకోవాలని ప్రయాసపడుతూ ఉంటారు. ఇతరుల సొమ్మును ఎంత ఈజీగా దోచుకుంటూ ఉంటున్నారు. మరి సేవా దృక్పథం ఎలా సాగిపోతుందో ఒక్కసారి ఆలోచించుకొనుడి. అపజయము వెంబడి అపజయము పాలు కావడము వెనక నీవు నిరీక్షణ కలిగి ఉండుము. మనకు మన కుటుంబాలలో ఎన్నో అపజయాలు దాగి ఉంటాయి. ఎన్నో అపజయాలు, ఆపదల వెంట ఆపదలు, అపజయాల వెంట అపజయాలు మనకు జరుగుతూనే ఉంటున్నాయి. నిరీక్షించుము, వేచి చూడుము అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అలాంటి వారు ఆయన దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడే వారిగా ఉండాలి. అపజయము వెంట అపజయాలు మనం సవిచూస్తూ ఉన్నప్పుడు లోబడి దేవుని అంట దేవుని దగ్గర మనము మొరపెట్టినట్లయితే దేవుడు జవాబు ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. కనుక లోకం వైపు చూడకుడి. లోకంలో అనేక మృగములు, అనేకులు దోచుకునే వాళ్ళు ఉన్నారు. కనుక అలాంటి వారు ఇతరులను ఓర్వలేరు. నువ్వు మారు మనసు పొందిన తర్వాత నూతన జీవితంలో జీవించాలనే కానీ, మారు మనసు పొందిన తర్వాత నువ్వు నీ హృదయాన్ని మలినము చేసుకొనుచు, దురాశలకు లోబడుచు, దోచుకొనుచు, ఇంకా ఇంకా నీలో ఉన్నటువంటి చెడును పెంచుకొనుచు పోతూ ఉంటున్నావు. నీలో మార్పు ఎక్కడ? మార్పు లేని జీవితాలను జీవిస్తూ అనేకులను మగ్గపెడుచు ఉంటున్నారు. ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే నతానియేలు హృదయాన్ని దేవుడు గుర్తించినాడు.
దేవుణ్ణి నతానియేలు గుర్తించినాడు. అలాంటి స్థితిలో మనం ఉంటున్నామా? ఎలాంటి స్థితిలో సాగిపోతూ ఉంటున్నాం? మరొకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుని ప్రేమతో నీ హృదయము నింపబడిన తరువాత నీకు నీ ఇంటిలో ప్రతిదీ సమాధానం ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. నువ్వు దేవుణ్ణి అధికముగా ప్రేమించుము. దేవుని కంట దేనిని అధికముగా ప్రేమించకుడి. అలాంటి విషయంలో మనము ప్రేమించినట్లయితే అది మనకు దూరమై పోతూ ఉంటుంది. చాలా మంది లోకంలో ఉన్నటువంటి వస్తువులను, లోకంలో ఉన్నటువంటి వాటిని అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. చిన్న అంచెలు కాదు, చాలా లోతైన అంచెలతోటి ఎదిగిపోవాలని వస్తువులను, ఆకర్షణీయమైన వాటిని ప్రేమిస్తూ ఉంటారు. ఎంత ఖరీదైనప్పటికీ దాన్ని కొని తెచ్చి పెట్టుకుంటారు. కానీ దేవుణ్ణి ప్రేమించడం కంటే వస్తువులను వాటిని ప్రేమించడం దేవునికి ఇష్టం ఉండదు. ఎందుకంటే ప్రథమ స్థానము దేవునికి ఇవ్వబడి ఉండదు. ఆ వస్తువు నువ్వు ఎంతగా ప్రేమిస్తావో ఆ వస్తువు ఒకసారి పగిలిపోయినప్పుడు దాని గురించి ఎంతగా చింతిస్తూ ఉంటావు, బాధపడుతూ ఉంటావు. అయ్యో, ఎంతో ఖరీదు పెట్టి కొన్నా, నేను ఎంతో ఇష్టపూర్వకంగా చూసుకున్నా, అలాంటి వస్తువు నాకు దక్కలేదు, అది పగిలిపోయినది. అది టీవీ కావచ్చు, ఇంకొక వస్తువు కావచ్చు, ఇంకొక ఆకర్షణీయమైన వస్తువులు కావచ్చు. అది పోయిన తర్వాత ఎంత బాధపడతామో అదే బాధ దేవుని పట్ల నువ్వు చూపించు, నిన్ను అధికముగా ఆశీర్వదిస్తా. చాలా విషయాలలో లోతుగా ఆలోచించండి, మీకు కూడా అర్థమవుతూ ఉంటున్నది. లోతైన విషయంలో ఆలోచించినట్లయితే మనము ఎంతగా ప్రేమిస్తామో అది మనకు దక్కనీయడు దేవుడు.
అందుకోసమని మనము ఎంతలో ఉంటే అంతలోనే జీవించాలి. మిగతాది దేవుడు మన విషయాలను చూసుకునే దేవుడై ఉన్నాడు. మన అవసరతలను తీర్చేది ఆయనే. మనకి ఏది అవసరమై ఉంటున్నదో అది ఇచ్చేది ఆయనే. కనుక లోకము వైపు చూసి ఆకర్షణీయంగా ప్రవర్తించకుడి. లోకంలో ఎన్నో ఉంటున్నాయి. కనుక నువ్వు దేవుని వైపు చూడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఎల్లప్పుడూ నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. కనుక ఈ వాక్యములో నతనయేలుని ఏ విధముగా దేవుడు చూసినాడో అతని హృదయాన్ని ఈనాడు మన హృదయాలను పరిశీలించి దేవుడు మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. కనుక అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. సమస్తము నీదై ఉన్న దేవా, ఈ లోకంలో సర్వశక్తి గల మంతుడా, అనేక విషయంలో నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నడిపిస్తూ, ఆత్మ ద్వారా అనేక కార్యాలను జరిగిస్తూ, అనేక రీతిగా ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్క మానవుడు ప్రతి కక్షతో, మరి ప్రతి వ్యసనముతో ఎన్నో రీతిగా తన హృదయాలలో ఉన్నటువంటి చెడును పెట్టుకొని అతిగా ప్రవర్తిస్తూ, అతిగా చేస్తూ, ఇతరులను అవమానపరుస్తూ ఉంటున్నటువంటి ఈ లోకంలో ఉన్న మనుషులను మరొకసారి చూసి ఆలోచించు ప్రభు. ఒక సేవకుడు లక్షణాలు, ఒక సేవకుడు ఎలా ఉండాలో ప్రవర్తించుటకు నేర్పించండి. ప్రతి విషయంలోనూ నెమ్మది, తగ్గింపు స్వభావమును ప్రతి బిడ్డకును దయచేస్తూ, నీ ఆత్మీయతతో ప్రభువా మమ్మల్ని పరిశీలిస్తూ, నీ ఆత్మతో మమ్మల్ని నడిపిస్తూ, బలపరుస్తూ, అనేక సమస్యలను, ఒత్తిడులను ప్రభువా మమ్మ వైపు చూస్తూ ఉంటున్నటువంటి దేవుడివి కనుక ప్రతిదీ నువ్వు చూస్తూ ఏ సమస్యతో ఏ దేనితో బాధపడుతున్నారో నీకు తెలిసే ఉంటున్నది కనుక ప్రతి దానిని అడ్డు తొలగించమని, ప్రతి అసూయపరుని తొలగించమని, మరి నిజమైనటువంటి సేవా దృక్పథములతో ముందు ఎదుగుచున్నటువంటి వారి మార్గములను సరళము చేయమని, ప్రతి కుటుంబాలని ఆశీర్వదించమని, అనేక మందిరాలలో నీ ఆత్మతో జరిపిస్తున్న నీ ఆత్మ ద్వారా ప్రభువా అభివృద్ధి చెంది ఫలింపచేయమని, అద్భుత కార్యాలు జరిగించమని, అనేక కుటుంబంలోని ప్రజలని ప్రభువా కష్ట నష్టములతో బాధపడుతూ తన పితరులను కోల్పోయి దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను ఓదార్చమని, శాంతి సమాధానాలు దయచేయమని ప్రభువా నేను ఎంతగానో వేడుకొనుచూ ఉంటున్నాను. నువ్వు ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్ పరిచర్యలో నీ శక్తిని, బలాన్ని, ఆత్మీయతో ముందుకు నడిపిస్తూ అనేక విధములుగా మమ్మల్ని బలపరుస్తూ నీ యొక్క మెండైనటువంటి ఆశీర్వాదములను ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినాన విన్నటువంటి వాక్యమును ఇతరులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని మరొక్కసారి మీ అందరి గురించి నేను ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఆమేన్.